మహాభారతంలో కర్ణుని మహాత్యాగాన్ని చూసి ఇంద్రుడు కర్ణుని మహోన్నత ధైర్యానికి మ్రొక్కిపోయాడు. అతనికి ప్రతిఫలంగా ఒక అపూర్వ దివ్యాయుధాన్ని ప్రసాదించాడు. అదే శక్తి ఆయుధం. ఈ అస్త్రానికి ఒక విశేష శక్తి ఉంది. ఇది సంధించిన వెంటనే లక్ష్యాన్ని తప్పక హతమార్చుతుంది. కానీ దీన్ని ఒక్కసారి మాత్రమే వాడగలిగేది. కర్ణుడు దీన్ని అత్యంత జాగ్రత్తగా భద్రపెట్టుకున్నాడు. తన శత్రువైన అర్జునుడిని సంహరించడానికి దీన్ని ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. అయితే విధి వేరేలా తీర్పు ఇచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిపై వాడాలనే సంకల్పమున్నా ముందుగా ఘటోత్కచుడు తన రాక్షస మాయలతో కౌరవ సైన్యాన్ని నాశనం చేయడం ప్రారంభించాడు. సైన్యంలో భయం వ్యాపించింది. దుర్యోధనుడు సహా అందరూ ఆందోళనకు గురయ్యారు. చివరికి కర్ణుడు తన దగ్గర ఉన్న చివరి అస్త్రాన్ని, శక్తి ఆయుధాన్ని సంధించి ఘటోత్కచుడిని హతమార్చాడు. ఇలా అర్జునుడి మీద వాడకముందే ఆ శక్తి ఖర్చయిపోయింది. ఈ సంఘటన కర్ణుని విషాదకరమైన భవిష్యత్తుకు ప్రధాన కారణమైంది.